హాయ్ అండి. ఉసిరికాయలు ఎక్కువగా మనకి శీతాకాలంలో దొరుకుతాయి. సో వీటిని ఏ కాలంలోనైనా మనం దీన్ని స్టోర్ చేసుకోవాలి అంటే పౌడర్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉసిరికాయల పౌడర్ని ఎలా చేయాలి, ఎలా వాడుకోవాలి చూసేద్దాం. ఈ ఉసిరికాయలు పెద్ద సైజు ఉసిరికాయలు అయితే బాగుంటుంది మనకి తురుముకోవడానికి. ఉసిరికాయలు బాగా కడుక్కొని నీళ్లు లేకుండా ఆరబెట్టుకొని ఈ విధంగా తురుముకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకున్న తర్వాత ఎండలో కానీ నార్మల్గా కానీ రెండు రోజులు ఎండబెట్టిన తర్వాత చేతితో పట్టుకుంటే పొడిగా అయ్యేటట్టుగా ఉండాలి. ఇవి ఎండిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ముఖ్యంగా మనకి దీనివల్ల విటమిన్ సి అనేది వస్తుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా పోతుంది. ఈ పౌడర్ని ఎలా వాడాలి అంటే ఎర్లీ మార్నింగ్ పరిగడుపున కొద్దిగా గోరువెచ్చటి వాటర్లో హాఫ్ టేబుల్ స్పూను లేదా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని తాగేయాలి. మనం దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.